భూకబ్జాలకు పాల్పడ్డానని నిరూపిస్తే దేనికైనా సిద్ధమని మంత్రి Subhash సవాల్ చేశారు. ambedkarkonaseema జిల్లా అమలాపురంలో మాట్లాడారు. తాను భూకబ్జాలు చేసినట్లు రామచంద్రపురంలో ధర్నాలు చేస్తున్నారని, ఆధారాలు ఉంటే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేసుకోవచ్చన్నారు. ఆధారాలు చూపకపోతే సివిల్ క్రిమినల్ కేసులు పెడతానని హెచ్చరించారు. వైసీపీ నేత పిల్లి సూర్యప్రకాష్ అవగాహన రాజకీయాలు చేస్తున్నారని, ఇప్పటికే తనపై చేసిన ఆరోపణలకు లీగల్ నోటీసులు ఇచ్చినట్లు తెలిపారు మంత్రి. అవినీతికి care of address YCP party అని ఆరోపించారు. అవినీతి కేసులో రాష్ట్ర మాజీ మంత్రి ఆయన కుమారుడు త్వరలోనే అరెస్ట్ అవుతారన్నారు.
వైసీపీ కార్యకర్తలకి ఒక చెప్పదలిచాను, దయచేసి మీరు అమాయకులయ్యి కొంతమంది మీ నేత, మా ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ మొన్న అనుచిత వ్యాఖ్యలు చేశాడు. మాది గంజాయి బ్యాచ్ అని, గంజాయి రవాణా చేస్తున్నానని, రౌడీ షీటర్ అని కొన్ని అభియోగాలు చేయటం, నేను లీగల్ నోటీస్ అతనికి పంపడం, అతను ఏ సమాధానం కానీ ఆధారాలు కానీ చూపించలేకపోవడం, వెను వెంటనే బుధవారం రోజున మేము సివిల్ కేసు ఒకటి అలాగే క్రిమినల్ కేసు కూడా అతని మీద ఫైల్ చేయడం జరుగుతూ ఉంది. ఏదైతే అవగాహన లేని ప్రతిపక్ష నేత పిల్లి సూర్యప్రకాష్ ఉన్నాడో అతను అవసరం లేని అభియోగాలు చేసి కేసులు ఇరుక్కోబోతున్నాడో. అలాగే ఆయనకి అవగాహన లేదు, మీరు గుర్తించాలి. గుర్తించకుండా ఆయన ఏం చెప్తే అది చేస్తే మళ్ళీ మొన్న ఆడవాళ్ళు కొన్ని అభియోగాలు చేశారు, వాళ్ళు ఇబ్బంది పడతారు సివిల్కి క్రిమినల్ కేసులు. కాబట్టి ఇవన్నీ గమనించి మీరు వ్యవహారం చేసుకోవాల్సిందిగా వైసీపీ కార్యకర్తలు చెప్తా ఉన్నాం. మీకు మరొకసారి చెప్తా ఉన్నాం, ఇక్కడ ఎవరైనా అర్థం లేని అభియోగాలు చేసి పిచ్చివాగుడు వాగితే ఆధారాలు చూపించకపోతే కఠిన చర్యలు తీసుకుంటాం, అందులో సందేహం లేదు.